హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఆ పూత చూసారా? మీకు అర్థమైపోయి ఉంటుంది ఎంత పూత వచ్చిందో. మిద్దె తోటలో ఫస్ట్ టైము ఈ మొక్కకి పూత వచ్చిందండి. ఇంతవరకు ఎవరికి పూత రాలేదు. చెట్లయితే అందరి దగ్గర ఉన్నాయి. అదిగో అండి, ఫస్ట్ టైం అనమాట ఇలా పూత రావటం ఆ మొక్కకి. గ్రాఫ్టెడ్ మొక్క.
ఆవకాడో చూసారా? నేను సీడ్ తోటి పెట్టి 3 సంవత్సరాలు పెంచాను. పెంచిన తర్వాత ఇప్పుడు అది సడన్గా ఎండిపోయిందండి. ఇది చూడండి కుండీలో ఎంత బాగా వచ్చిందో. ఈ కుండీ చూసారా? కుండీలో మొదలు బాగా స్ట్రాంగ్గా ఉంది, లావుగా ఉంది, గుట్టగా పెరిగింది. ఫస్ట్ టైము అద్దుకోండి పూత వచ్చింది చూసారా? నాకే చాలా ఆశ్చర్యం అనిపించింది. చెట్టు నిండా పూత వచ్చేసింది. ఇప్పుడు రాలిపోయిందండి, ఒక్క కాయ కూడా నిలబడేటట్టు లేదు. నెక్స్ట్ టైం మాత్రం పక్కా నిలబడిద్ది. ఇది రాజకుమారి గారి గార్డెన్లో ఆవకాడో.
ఇక్కడ కూడా ఉంది ఇంత పెద్ద కాయ. ఇదిగోండి.
Banana sapota కోస్తున్నారు, కోసేయండి.
ఎక్కడ పడింది?
కింద పడినట్టుంది. మీరు కాడతోటి తుంచాలండి, లాగకూడదు అట్లా.
ఆ!
లాగితే ఆ తొడిమే ఊడిపోద్ది.
ఓకే.
కాడతోటి రావాలి.
ఇట్లా.
అట్లా అలా కోసేయాలి.
అచ్చచ్చా! ఆహాహా! ఓకే.
అట్లా కోసి ఇవి ఇట్లాగే పట్టుకో ఎండలో పెట్టాలి.
ఆ!
రేపు మార్నింగ్ ఎండలో ఒక గంట సేపు ఎండలో వేసి ఇక పేపర్ చుట్టి పెట్టేసేయండి.
ఆ! ఆ!
2 డేస్లో పండిపోతాయి.
ఓకే.
మీకు అర్థమైపోయింది కదా, మీకు ఆ కలరు ఆ షేపు చూడండి.
ఆ! అవును.
ఇది ఈ స్మూత్నెస్ వచ్చినప్పుడు కోసేయాలి.
అవును. అచ్చచ్చ!
ఇది ఇవేం చేయాలి చెప్పండి? నా వీడియో చూస్తే మీకు అర్థమైద్ది.
చెట్లు చెట్లు చెట్లకు గుచ్చండి, మట్టిలో గుచ్చండి.
మట్టిలో పెట్టాలి.
అవునా?
మట్టిలో గుచ్చకపోతే ఈ పాలు అనేవి కాయ మీద పడితే కాయ పాడైపోద్ది.
ఓహ్!
అలా మట్టిలో ఒక్క నిమిషం గుచ్చితే
ఆహా!
కోస్తున్నాను నువ్వు.
ఓహ్! ఇగో Noorjahan గారు కింద పడింది ఇగో కాయ కాయ.
కోయండి. కమల గారు కోస్తున్నారు, కోయండి. ఇది చూడండి, ఇది ఎంత పెద్ద కాయ.
ఎంత పెద్దగుందో కాయ.
నేను చెప్తాను కదా. అలా కోసారా కమల గారు?
ఓకే. అట్లా పెట్టాలా?
నాకు కోసేయండి.
కోసేసా కోసేసా.
అట్లా కాడతోటి తుంచాలి ఎప్పుడైనా.
కాడట.
అక్కడ కనపడట్లేదండి,
అదే అదే,
ఇదిగోండి. ఇదిగోండి.
అక్కడ కనపడట్లే నాకు.
వెరీ గుడ్. ఇది కొంచెం జస్ట్ మట్టిలో గుచ్చేసేయాలి.
ఓహ్! ఇది పట్టుకోగా ఓ పండిపోయింది.
పండిపోయి అయ్యయ్యో మెత్తగా, మీరు మెత్తగైనా మేము వచ్చి చూపించాలా మీకు పండింది మీ చెట్టు కాయని?
తిందాం. అదే.
వావ్, సూపర్ అండి. ఇదిగోండి, ఇప్పుడు మేము కట్ చేసుకోవాలి. ఇది ఓపెన్ చేయి, తుడిచి ఓపెన్ చేసి చూద్దాం టేస్ట్ ఎట్లుంది ఇక్కడే.
<laughs> వావ్! అబ్బా! అబ్బబ్బబ్బబ్బా! ఏ ఎంత బాగుందో. నా మతి అట్లుంది.
వచ్చారా? ఆ కలర్ చూడండి, వావ్, రెడ్ కలర్ వచ్చేసింది.
అబ్బా! కమల్ గారి కలర్ చూడండి.
వస్తున్నా వస్తున్నా. ఇక్కడ ఇంకేమైనా ఉన్నాయా అని చూస్తున్నా కాయలు.
ఏంది రాజ్కుమార్ గారు తినేస్తున్నారు చూడండి.
బా! ఎంత తీయ.
టేస్ట్
ఓ సూపర్.
అబ్బా ఎంత స్వీట్ ఉందండి, చాలా బాగా అనిపించింది.
అబ్బా ఎంత వాటర్.
ఫస్ట్ టైం నేను కూడా Banana sapota తినటము, చాలా ఎంజాయ్ చేశాము. ఆవిడ Banana sapota చాలా బాగా పెంచుతున్నారండి. అన్ని మొక్కలు చక్కగా పెంచుతున్నారు. చూసారా, చాలా హ్యాపీ అనిపించింది. మనం ఒక చెట్టు పండు కోసుకొని అలా తింటంటే ఆ ఆనందమే వేరని చెప్తూ ఉంటాను కదా. ఓకే, అన్ని మొక్కలు సరదాగా ఈరోజు ఒక వీడియో చేశానండి. మళ్ళీ ఒక రోజు మీకు మొత్తం వీడియో చేసి చూపిస్తాను. ఇది కోసేసేయచ్చు.
ఓకేనా?
అది కోయండి. ఇవన్నీ అయిపోయినాయండి. ఈ ఎండలో వేసుకొని
ఇది
సైజ్ చూడండి, బ్రహ్మాండంగా ఉంది కాయ. సేమ్ మా కాయ చెట్టు లాగే ఉందండి ఇది, సేమ్ చెట్టు. ఆ పాలు రాలకుండా మొక్క మట్టిలో పెట్టండి. చూడండి సైజు ఎంత సైజు వస్తుందో, భలే ఉంది. ఈరోజు మేము
సపోటా హార్వెస్ట్
రాజకుమార్ గారి ఇంట్లోకి వచ్చి, వద్దు వద్దు అది కాల,
ఇదా?
సపోటాలు హార్వెస్ట్ చేస్తున్నాము. ఇది చూద్దాం ఉండండి.
లోపల ఉందా?
అయింది. కోసి కోసి
పోయొచ్చా?
కోసేయండి. ఇదిగో అక్కడ ఉందండి.
ఇదా?
సపోటాలు కొయ్యటం తెలియట్లేదు, ఎంతోమంది అడిగారు నన్ను ఏ స్టేజ్లో కొయ్యాలని. ఇప్పుడు చూస్తున్నారు కదా, రాజకుమార్ గారు కోస్తున్నారు.
ఇది ఉన్నదే నాకు తెలీదు.
ఈవిడికి కూడా తెలియదు అంటే చెట్లు అయితే ఉన్నాయి, ఎలా కొయ్యాలని తెలియలేదు. ఇప్పుడు కోస్తున్నారు చూడండి, ఇప్పుడు కరెక్ట్గా తెలుస్తుంది.
ఇది ఈ కాయ?
ఆహా, ఇది చూడండి, మీకు ఆ కలరు షేడే తెలుస్తుంది. ఇలా గీకండి అంతకైతే ఇంకొంచెం ఒక 4 రోజులు ఉంటే సెట్ అయిపోద్ది అది.
ఆహా, ఓకే.
డార్క్ గ్రీన్ ఉంది కొంచెం. మీ కాయ షేప్ చూడగానే తెలిసిపోద్ది. చూడండి ఇక్కడ ఇట్లా మీరు పైన చూడంగానే తెలుస్తుంది చూడండి, వైట్ వైట్ అదిగోండి. ఇంకంటే ఇది కోయొచ్చు అని
పోయొచ్చా? ఆహా.
అట్లా మీరు కాయ చూసుకోగానే తెలిసిద్ది.
ఇది ఇవి
అది కూడా అంత గీకండి మీకు తెలుస్తుంది. తెలిసిపోతుంది. అది అయిపోయిందా?
ఇట్లా అంటారా?
అది అయిపోయింది. వైట్ ఇష్ వస్తుంది అనమాట. ఇది కూడా కొయ్యండి.
సపోటా చాలా అండి వచ్చినాయి ఈసారి.
సపోటాల హార్వెస్ట్ తర్వాత ఇవి గింజలు భలే పెట్టారు, వడ్ల తోరణమా? ఓ సూపర్. పక్షులకి నేను వాటరే పెడతానండి. ఇప్పుడు ఇవి అల్లినవి తెలుస్తున్నాయి. ఓ
ఆకు సంపంగి,
ఆకు సంపంగి చూడండి ఎన్ని పూలు పూసినాయి.
మినీ కదంబం.
మినీ కదంబం, అబ్బో నేను తీసుకోవాలని ఎన్నోసార్లు అనుకున్నాను. అదిగోండి భలే ఉన్నాయి పూలు.
ఇవి మొగ్గలు ఓపెన్ అవుతాయండి.
ఆ!
అయిపోయిందా ఇది?
ఏహా! లేదు లేదు.
సీడా?
అవుతాయి. ఇంకా అవ్వలేదు.
అవ్వలేదు. ఓకే, ఇదిగోండి, ఇది ఒక మొగ్గ స్టేజే కదా.
ఆ!
అదిగోండి రెడ్ కలర్లో ఉంది. చాలా ఉన్నాయి చెట్టు నిండా పూలే.
అవును.
అయిగోండి చిన్న చిన్నవి. ఇదైతే ఓపెన్ అయింది, ఇది ఒకటి ఇప్పుడు ఓపెన్ అయింది. చాలా బాగుంది కదా. సపోటా ఇది ఇంకా 4 రోజులు ఉంచుకోవచ్చు. లైట్ వైటిష్ వచ్చిద్దండి. ఇదిగో ఇదిగో చూడండి, ఇదిగోయండి, ఇది కోసేయండి. వావ్, అటు పడిపోయింది. అదిగోండి కింద పడింది.
కిందకెళ్ళింది. అది మధ్యలో ఉంది.
టమోటాలు. మీ దానిమ్మ ఎలా ఉంది?
తినేసినాయి దాన్ని.
అయ్యయ్యో, పక్షులు తినేసినాయా?
తినేసినాయి.
ఇది చూడండి ఎంత
ఒక మూడు మేము తిన్నాం. ఎంత తినేసి
అసలు అసలు చూడు, అసలు డొల్లే, ఒక్క విత్తనం కూడా లేదు.
ఉడతలు తినేసినాయి. మళ్ళీ పోతా. ఉడత.
ఉడతలు వస్తాయా?
ఆ!
ఉడతలు రాకుండా నన్ను చెప్పమంటారా మీకు టిప్పు?
ఆ! ఓకే.
మా వీడియో చూడండి, చెప్తాం మేము.
<laughs> ఉడత తిన్నదే అది.
వీడియోలో చెప్పాను. బంతిపూల దండలు వేస్తే ఉడతలు రావంటండి.
ఆ!
చెట్ల మీద అక్కడ ఒకటి అక్కడ ఒకటి బంతిపూలు కుట్టినవి ఉంటాయి కదా, అల్లి వేయండి.
ఓహో! అచ్చచ్చా! ఆహాహా!
మా అన్నయ్య ఒక ఆయన అట్లాగే ఉడతలతో చాలా సఫర్ అయ్యేవాడు.
ఆ!
అది వేసిన తర్వాత ఉడతలే రావట్లేదంట.
ఓకే.
వెయ్యండి.
ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ పూతొస్తుంది.
ఇదిగో ఇవన్నీ కూడా ఉంటాయి. మీరు అక్కడ ఒకటి అక్కడ కూడా 4-5 మాలలు వేయండి, ఆ స్మెల్కి రావట్లేదు.
అవునా?
తర్వాత ఈ ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో. ఈ చూడటానికి చాలా అందంగా అనిపిస్తుంటాయి.
ఇది వాటర్ యాపిల్ కూడా పూతొచ్చింది. వాటర్ యాపిల్ కూడా పూతొచ్చింది.
వాటర్ యాపిలా? ఓకే, ఇప్పుడు స్టార్ట్ అయింది మాకు కూడా.
స్టార్ట్ అయింది.
ఫస్ట్ టైమా ఇది
ఆ! అంటే అంతకుముందు వచ్చింది.
వచ్చిందా?
ఆ! ఇదిగోండి మొత్తం ఇక్కడ కూడా ఉంది పూత.
ఓకే,
ఇదంతా.
ఇక బాగా వస్తుందండి పూత.
ఇదిగో ఇదంతా.
అవును, ఇప్పుడు ఇక నెక్స్ట్ మంత్ కాయలు కాస్తుంది. అక్కడ చిక్కుడుకాయలు గుత్తులు గుత్తులు ఎట్లా కాపిచ్చారు మీరు? కుండీలోనే పెట్టారా?
కుండీలోనే ఉంది.
చూద్దాం. ఓ, గుత్తులు గుత్తులు వచ్చినాయి చిక్కుడుకాయలు. ఈ చిక్కుడు భలే టేస్ట్ ఉంటుందండి కదా.
ఆ! చాలా బాగుంటాయి. అవును.
ఇది కుండీ చూడండి, మీరు మడులు కుండీల్లో మేము పెంచలేకపోతున్నాం అంటున్నారు కదా, చిక్కుడుకాయలే కాపిస్తున్నారు కుండీలో.
ఇదిగోండి.
12 by 12 కుండీనే 4 వేసి చాలు, ఈజీగా వస్తాయి.
ఇట్లా 4 చెట్లు అంటే ఒక అరకిలో ఈజీగా ఉంటాయి కాయలు.
అదంతా పైనంతా అల్లుకుంది చూడండి, అదంతా పూత,
అవును, ఇవన్నీ మొత్తం ఆల్ టైమ్ చిక్కుడట ఇది.
ఇవంతా వస్తున్నాయి. ఆల్ టైమ్ చిక్కుడా ఇది? ఆహా, అయితే పర్లేదు.
ఎప్పుడు వస్తాయట?
ఎప్పుడంటే ఎప్పుడు నాటుకుంటే అప్పుడు మళ్ళీ మనం ఇప్పుడు ఈ విత్తనాలు ఎండిపోయినాయి, ఇప్పుడు గుచ్చితే మళ్ళీ 1 40 డేస్కి మళ్ళీ వస్తుంది.
ఇయర్ అంతా ఆటోమేటిక్గా అవే అవే వచ్చేస్తున్నాయి చెట్లు.
ఆహా, విత్తనాలు పడి. ఓకే. ఇక వేయకుండా అనేది బెస్ట్.
వేయకుండా.
ఇక్కడ కూడా అల్లుకుందండి చిక్కుడు, ఇక్కడ కాయలు కనిపిస్తున్నాయి.
అవును, అక్కడ చిక్కుడు చెట్టు.
<laughs> ఓ బాగుంది. ఆల్ టైమా ఇది, అందుకే బాగా వస్తున్నాయి.
ఇంకా కూడా ఉంది, ఇంకా వేరే 2 చోట్ల ఉంది.
ఆహా.
ఇదిగోండి ఇక్కడ చెట్టు ఉందా?